News 24 తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ramchandrapuram లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాశ్రావు ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు పట్టుకుని మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram municipality chairperson Gadamsetti Sridevi Sridhar, councillors మరియు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కె బంగారుబాబు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ramchandrapuram నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఆర్డీఓ గారికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ జీవో విడుదల చేసిందో ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ వ్యతిరేకిస్తూ వెనక్కి తీసుకోమని గౌరవ ఆర్డీఓ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 2023 వరకు ముందు తర్వాత ఒకసారి మనం గమనిస్తే దాదాపు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నాటి నుంచి నేడు వరకు కూడా ఈ రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత అనుభవాలు లేదా కోవిడ్ సమయంలో ఎదురైన పరిస్థితులను మరలా రాకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని సంకల్పంతో దాదాపు 17 మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాదాపు 8,450 కోట్ల రూపాయలతో. అందులో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి 2 సంవత్సరాలు కరోనా తీసేస్తే కేవలం 3 సంవత్సరాల్లోనే 5 మెడికల్ కాలేజీలను పూర్తి చేసుకోవడం, ప్రారంభించుకోవడం జరిగిపోయింది. మిగతా 10 మెడికల్ కాలేజీల్లో 2 మెడికల్ కాలేజీలు మాత్రం ఎన్నికల సమయానికి పూర్తి చేసుకుని ప్రారంభించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ 10 మెడికల్ కాలేజీలు మాత్రం ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం తన అస్మదీయులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆస్తిని, పేదల ఆస్తిని, ప్రజల ఆరోగ్యం ఒక పక్కన పెట్టి కేవలం తన అనుయాయులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో 10 మెడికల్ కాలేజీలను ఈరోజు పీపీపీ అని చెప్తూ ప్రైవేట్ పరం చేయడం జరిగింది. దాదాపు 64 సంవత్సరాల లీజుకి. ఇది పూర్తిగా పేద ప్రజలను, పేద విద్యార్థుల భవిష్యత్తును కాల రాష్ట్రమే అనే సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఏవైతే మీ నిర్ణయం తీసుకున్నారో 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీల యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ర్యాలీగా పెద్ద ఎత్తున బయలుదేరి గౌరవ ఆర్డీఓ గారిని వెనక్కి తీసుకోమని రిప్రజెంటేషన్ ఇచ్చాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తూ ఖచ్చితంగా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారో ప్రతి ఒక్క అంశాన్ని కూడా రాబోయే రోజుల్లో ప్రజల మధ్యలో ఉండి ఎండగడుతూనే ఉంటామని సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఒక్కోసారి చిన్న ఉదాహరణ, పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రం, చిన్న రాష్ట్రం, అలాంటి రాష్ట్రంలోనే 1300 కోట్లతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మిస్తుంటే మన రాష్ట్రం మాత్రం ప్రభుత్వ ఆస్తిని పేద ప్రజలకి, విద్యార్థులకి వెన్నుపోటు పరం కాదు, వెన్నుపోటు పొడి చేయడం కాదా? అందుకనే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు మా నాయకుడు ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమంతో కోటి సంతకాల సేకరణతో ఈ యొక్క ఉద్యమాన్ని సంకల్పించాం. ramchandrapuram నియోజకవర్గంలో దాదాపు 60,000 మంది ప్రజల యొక్క అభిప్రాయాన్ని 60,000 సంతకాలు తీసుకుని గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అండగా నిలుస్తూ పోరాడుతూనే ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.